పెద్దోళ్ళు మమ్మల్ని ఉద్దేశించి మాట, ఓ పాలెగానివిరా నువ్వు అనేవాళ్ళు. రాజు, సామంతరాజు, అమరనాయంకర వ్యవస్థ తర్వాత
వీళ్ళు నిత్యం పోయి ఎవరికో రిపోర్ట్ చేయటమో ఒకరి కింద ఉండటమో కాదు. వీళ్ళు ఎందుకు కప్పం కట్టే పరిస్థితి వీళ్ళ ఇళ్ళలో దాదాపు ఎవరికీ లేదు.
ఇలా చూసుకుంటే పాలెగాళ్ళు అనేది వారసత్వంగా వచ్చేదా, లేదంటే వాళ్ళు బలం ఉన్నోడిదే రాజ్యంలాగా ఎవడు ఆధిపత్యం ఉంటే వాడు తీసుకునేవారు.
ఇది దీనికి వారసత్వం ఏం లేదు, బలం ఉన్నోడిదే రాజ్యం. ఇప్పుడు వచ్చినోడు కూడా నువ్వు కప్పం కట్టించుకుంటే ఒప్పుకుంటాడు, కాకుండా వాడికి ఇండిపెండెన్స్ కావాలి.
హక్కులు తీసేయడం వల్లే
వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతిన్న తర్వాత
ఇప్పుడైతే సమాజం, సినిమా ఇవన్నీ కావచ్చు, వీటన్నిటి దృష్టిలో పాలెగాడు అనేవాడు ఒక నెగిటివ్ ఫోర్స్లో ఉన్నాడు.
ఇప్పుడు వీళ్ళు రాసిన రికార్డులన్నీ దేనికోసం రాశారు?
చరిత్రలో ఎవరైనా ఒక పాలెగాడు
రాజుల కాలం ఏం కాదు కదా.
ఇవన్నీ చూస్తా అంటే జనరల్గా బయట సమాజంలో పాలెగాడు అనగానే రెడ్డి, రెడ్డి అనగానే ఫ్యాక్షనిస్ట్, ఇలా లింక్ చేసుకుంటూ వస్తున్నారు.
కానీ ఈ రోజు ఏదైతే చెప్తున్నారో వాళ్ళల్లో ఏ ఒక్కరు కూడా లేరు.
ఏదైనా కూడా ఆధిపత్యం కోసమే జరిగింది మొత్తం.
యాక్షనిజం చూసేసరికి ఇంకా ఆర్థిక ఆధిపత్యము, రాజకీయ ఆధిపత్యం,
మా బద్వేలు పక్కన రేకలకుంట అనేది ఒకటి ఉంది, అది పాలెగాళ్ళ సంస్థానం. ఏదైతే సల్లా శేషప్ప నాయుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో వాళ్ళ ఇల్లు తవ్వుతుంటే బేస్మెంట్ అంతా ఎముకలు ఉండేవి, ఎముకలు వచ్చినాయి.
చితికిపోయిన వ్యవస్థలోనే చివరిగా మిగిలింది పాలేగారు.